భార్యాభర్తలు రాత్రి సమయంలో ఎలా పడుకోవాలి? 1. మంచం గోడకు కొంచెం కూడా తాగకుండా నాలుగు పక్కల ఖాళీ ఉంచాలి. భర్త ఎప్పుడు మంచానికి కుడివైపున మరియు భార్య ఎప్పుడూ మంచానికి ఎడమవైపుకు పడుకోవాలి. ఉదయం లేవగానే సూర్య భగవానుడు కనపడేటట్లుగా మంచాన్ని అమర్చుకోండి. 2. రాత్రిపూట భార్య భర్త వీరిద్దరికీ సరిగ్గా నిద్ర పట్టకపోతే ఆ మంచాన్ని అక్కడ నుండి మరొక ప్రదేశానికి మార్చాలి. ఉత్తరం వైపు తలపెట్టి పడుకుంటే ఇంట్లోని వారికి చాలా ప్రమాదకరం. సంతానం ఆలస్యం అవుతున్న దంపతులు ఆగ్నేయ ముఖంగా నిద్రిస్తే మంచి లాభం ఉంటుంది. 3. వాస్తు ప్రకారం వివాహిత జంటలు తమ తలను దక్షిణం వైపు పెట్టుకుంటే మంచిది. ఇలా పెట్టుకోవడం వల్ల వారి ఇంటిలో మంచి తొందరగా జరుగుతుంది. 4. భర్త పని మీద బయటకు వెళ్లిన వెంటనే ఇల్లు ఊడవడం, కడగడం, తుడవడం, అలాగే తలస్నానం చేయడం వంటివి చేయకూడదు. ఇలా చేస్తే వెళ్లిన పని సరిగ్గా జరగదు. 5. కొత్తగా పెళ్లైన వారి పడగ మంచం పెద్దవారి మంచానికి కొంచెం దూరంగా ఉండాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.